ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత రాజవిద్యా రాజగుహ్యయోగము. అయితే ఈ యొక్క శరీరాలను ధరింపజేసేటువంటి నిర్మించినటువంటి ఈ ప్రపంచాన్ని ఈ ప్రపంచాన్ని కానీ ప్రపంచం ద్వారా ఉత్పన్నమైనటువంటి జన్మను లేకపోతే ఈ శరీరాన్ని కూడా భగవానుడు ఇదంతా అశాశ్వతమే, సుఖము లేనిదే అని కదా మనకి వర్ణించి తెలియజేశారు. ఈ మాటను సర్వులు కూడా అందరూ కూడా బాగా జ్ఞాపకంలో ఉంచుకోవలసిన విషయం. ఎందుకు అంటే జీవితము క్షణికమైనది, శరీరాలు ఎప్పటికప్పుడు రాలిపోవడానికి సిద్ధంగా ఉన్నవి. అంటే కుండ ఏనాడైనా సరే మృత్తికతోనే తయారు చేయబడుతుంది, చివరకు అది పగిలిపోయి ఆ మట్టిలోనే కలిసిపోతుంది. అలాగే ఈ పంచభూతాలతో నిర్మితమైనటువంటి ఈ దేహాలు మళ్ళీ కూడా శరీర పతనానంతరము ఈ పంచభూతాలలోనే కలిసిపోవాలి. ఇవి శరీరాలతో ఉన్నప్పటికీ కూడా ఆత్మ చైతన్యముతో కదిలింపబడుతూ ఉన్నా కూడా పంచభూతాల యొక్క ఆ నిర్మితమే కదా. అలాగే ఈ ప్రపంచం కానీ ఈ దేహాలు కానీ వాటి కారణమైనటువంటి పంచభూతాలలో కాలక్రమంగా లీనమైపోతుంది. కాబట్టి ఈ జగత్తు అసత్యమే, అబద్ధమే అని కదా వర్ణించబడింది. దేహాలు మొదలైనటువంటివన్నీ కూడా ఇవి అస్థిరమైనవి, నిత్యమైనటువంటివి కావు. కాబట్టి వాటితో చేయవలసినటువంటి పరమార్థ కార్యాలు అతి శీఘ్రంగా చేసివేయాలి. ఎప్పుడు ఏ శరీరానికి ఎటువంటి మార్పు సంభవించి ఎప్పుడు భూపతనం అవుతుందో, కాబట్టి అది క్రింద పడిపోకముందే, లోపల ఉన్నటువంటి జీవి శరీరాన్ని వదిలిపెట్టి పోకముందే పరమార్థ కార్యాలు వెంటనే చేసేసేయాలి. నావ బాగున్నప్పుడే కదా దానితో సముద్రాన్ని దాటివేస్తారు. ప్రపంచము దేహము శాశ్వతమని తలంచి విర్రవీగే వారికి కనువిప్పు కలిగించడం కోసమే కాబోలు భగవానుడు ఇదంతా కూడా అసత్యమైనది అని హెచ్చరిక చేశారు. అంటే ఎవరికైనా సరే తన ఇతరులు ఎవరైనా చనిపోయినప్పుడు కానీ, ఏదైనా ప్రమాదం సంభవించినప్పుడు కానీ జ్ఞాపకం వచ్చినప్పుడే, చావు కానీ వినాశం కానీ జ్ఞాపకానికి వచ్చినప్పుడే సామాన్యంగా మనుజుడు కడతేరేటువంటి ఎలా తరించాలి, ఈ యొక్క శారీరక రాకపోకల మార్గాన్ని శాశ్వతంగా ఎలా పరిష్కరించుకోవాలి అనే మార్గాన్ని గురించి ఆలోచన చేస్తూ ఉంటాడు. ఇంతే కాదు, ఈ ప్రపంచము సుఖరహితమైనటువంటిది, సుఖమే లేనిది అని కూడా సెలవిచ్చారు. అయితే మనకి ఉపనిషద్వాక్యాలు బోధించిన రీతిగానే అల్పమైనటువంటి ఈ దృశ్య వస్తువునందు వాస్తవానికి సుఖము లేదు కదా. ఆది అంతము లేని అనంతమైనటువంటి ఆత్మయందే శాశ్వత సుఖము ఉన్నది కదా. క్షణిక పదార్థాల యందు, అస్థిర వస్తువుల యందు సుఖము అనేది ఎలా ఉండగలుగుతుంది? సామాన్యంగా భోగ విలాసముతో నిండిపోయినటువంటి జనులు ప్రపంచాన్ని వర్ణించేటప్పుడు ఇది చాలా ఆనందకరమైనది అని చెబుతూ ఉంటారు. కానీ భగవానుడైతే అలా చెప్పలేదు. దానికి విరుద్ధమైనటువంటి భావాన్నే సూచించారు. దీనిని సుఖము లేని దానిగా వర్ణించారు. ఆత్మ వస్తువు ఒక్కటి మాత్రమే సుఖస్వరూపము. ఆ అనాత్మరూపమైనటువంటి దృశ్యమంతా కూడా సుఖము లేనిది అని చెబుతూ ఈ ప్రకారంగా ప్రపంచము అనిత్యమని, సుఖము లేనిదని వర్ణించబడినప్పటికీ కూడా సరే, అయితే దాని నుండి తప్పించుకోవడం ఎలా అన అనేటువంటి ప్రశ్న సహజంగానే ఈ యొక్క అనిత్యము, అసు సుఖము లేనిది, అస్థిరమైనది అని ఎప్పుడైతే చెప్తూ ఉన్నామో సరే, దాని నుండి ఎలా తప్పించుకుంటాము అనే ప్రశ్న సహజంగానే ఉన్న ఫలంగా ఉదయిస్తుంది. దానికి సమాధానాన్ని కూడా పరమాత్మ ఇక్కడే ఇచ్చారు. పరమాత్మను భజించు అని. భవరోగానికి అంటే చావు పుట్టుకలతో కూడినటువంటి ఈ సంసారము అనే రోగానికి ఆ దుఃఖం నుండి విడుదల కావాలి అంటే ఇదే పరమౌషధం. ఏమిటది? భగవంతుని యొక్క సంసేవనం, పరమాత్మను సేవించడం, ధ్యానించడం. అనిత్యము యొక్క భార్య నుండి తప్పించుకోవడానికి నిత్యాన్నే కదా ఆశ్రయించాలి. అబద్ధాన్ని వదిలించుకోవాలి అంటే నిజాన్నే నమ్మాలి. అలాగే సుఖము లేనిది దుఃఖాన్ని వదిలించుకోవడానికి సుఖ వస్తువునే కదా ఆశ్రయించాలి. అటువంటి నిత్య సుఖ వస్తువే ఆత్మ, పరబ్రహ్మము, దైవము. కాబట్టి ఆ అతనినే భజించాలి, కృతార్థుడు కావాలి. అందుకే భజస్వమాం అంటే ఇది పాతదే అయినా కూడా ఎప్పటికప్పుడు క్రొత్త చిగుర్లు వేసి క్రొత్తగా వృక్షం చిగురించినట్లుగానే ఈ దృశ్య ప్రపంచం యొక్క తలుకు బెలుకులకు మోసపోకుండా సత్యము, శివము, సుందరము అయినటువంటి పరమాత్మనే ఆశ్రయించి తరించాలి అని చెబుతూ ఈ ప్రకారంగా రోగమును, ఔషధాన్ని రెంటిని కూడా శ్రీకృష్ణమూర్తి తెలియజేశారు. అయితే భగవంతుని యొక్క ప్రాప్తిని సాధించుకోవాలి అంటే భక్తితో పుణ్యముతోటి సాధించుకోవచ్చు. అనిత్యమైనది, సుఖము లేనిది కదా ఈ ప్రపంచము. అందుకే ఈ జనన మరణ రూప సంసార బంధము నుండి తప్పించుకోవటానికి కేవలం భగవానుణ్ణి భజించడమే ఉపాయము అని చెబుతూ భగవంతుణ్ణి ప్రాప్తి పొందాలి అనేటువంటి మార్గాలను గురించి తెలియజేసుకుంటూ మన్మనాభవ మద్భక్తో మధ్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్త్వైవ మాత్మానం మత్పరాయణః అంటే పరమాత్మ తెలియజేస్తూ ఉన్నారు. పరమాత్మ యందే మనస్సు కలిగిన వాడును, పరమాత్మకు భక్తుడైన వాడను, పరమాత్మనే పూజించేవాడవు అగువు. నువ్వు ఎల్లప్పుడూ పరమాత్మ యందే మనస్సు ఉంచు, పరమాత్మ తత్వానికే భక్తుడు అవ్వు, పరమాత్మనే పూజించేవాడవే అవ్వు అని చెబుతూ పరమాత్మకే నమస్కరించు. ఈ ప్రకారంగా చిత్తము పరమాత్మ యందే నిలిపి పరమాత్మనే పరమగతిగా ఎన్నుకొన్నవాడవైతే చివరకు నువ్వు పరమాత్మ తత్వాన్ని పొందగలుగుతావు అని కదా చెప్పడం. ఎలాగంటే సాధన చేయలేదనుకో సాధ్య వస్తువు లభిస్తుందా? మనం ఏదైనా సరే ఒక వస్తువును పొందాలి అనుకుంటే దానికి తగినటువంటి మూల్యాన్ని వెచ్చిస్తేనే మనం కోరుకున్న వస్తువును మనం కొనగలుగుతాం. అలాగే ఈ శ్లోకమందు బ్రహ్మము యొక్క అభ్యాసము చక్కగా వివరించబడింది. బ్రహ్మమును దైవాన్ని పొందడానికి మార్గం కూడా చెప్పబడింది. తచ్చింతనం, దానిని గురించి ఎల్లప్పుడూ కూడా చింతించాలి. తత్కథనమన్యోన్యం తత్ప్రభాషణం అన్నట్లుగానే ఏమని తచ్చింతనం తత్కథనమన్యోన్యం తత్ప్రభాషణం అన్నట్లుగానే లక్ష్యమైనటువంటి దైవాన్ని గురించే చింతించాలి. తత్కథనమన్యోన్యం అంటే ఆ యొక్క దైవము గురించి మాత్రమే చెప్పుకోవాలి. ఇంకా తత్ప్రభాషణం, దానిని గురించి పరస్పరం కూడా సంభాషించుకోవాలి. ఒకరితో ఒకరు మాట్లాడుకున్నా కూడా పరమాత్మ తత్వాన్ని గురించే చెప్పాలి. ఆ పరమాత్మ తత్వం యొక్క విషయాన్ని గురించే చెప్పుకోవాలి. ఇంకా ఆ పరమాత్మ తత్వాన్ని గురించే మానసికంగా చిత్ చిత్త ప్రకారము చింతించుకోవాలి. వానిని గురించి చెప్పడము, వానిని గురించే పరస్పరం మాట్లాడుకోవడము, వారిని గురించే ధ్యానించడము మొదలైనటువంటి క్రియల ద్వారా మనుజుడు ఆ పరమాత్మ తత్వాన్ని తక్కువ సమయంలోనే చేరుకోగలుగుతాడు. ఎందుకు? తదేవ అవలోకయతి, అదేగా చూస్తూ ఉంటాడు. తదేవ భాషయతి, ఏది మాట్లాడినా ఆ పరమాత్మ తత్వంగానే మాట్లాడతాడు.
ఈ విధంగా అంటే ఏది చెప్పినప్పటికీ కూడా తదేవ చింతయతి, ఏది చింతనకు వచ్చినా కూడా పరమాత్మ తత్వం గురించే చింతిస్తూ పరమాత్మ పదంలోనే లీనం చేస్తూ ఉంటాడు. ఈ విధంగా ఉండేటువంటి వాడు చాలా తక్కువ సమయంలో పరమాత్మ తత్వాన్ని తక్కువ కాలంలోనే చేరుకోగలుగుతాడు. ఇటువంటి అభ్యాసమే కదా మనకి ఇప్పుడు చెప్పినటువంటి మన్మనాభవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్త్వైవ మాత్మానం మత్పరాయణ అనేటువంటి శ్లోకం ద్వారా మనకు వివరించింది. నిరంతరం కూడా ఎల్లవేళలా తాను చచ్చు వరకు, జగము కృంగు వరకు, నిద్ర లేచినది మొదలు మళ్ళీ శరీరం నిద్రావస్థలోకి వెళ్ళేటంత వరకు కూడా భగవంతుని పట్లే పరాయణత్వం కలిగినటువంటి శరీరము చేత, వాక్కు చేత, మనసు చేత కూడా ఏది సంకల్పిస్తున్నావో దానినే వాగ్రూపంలో, దానినే క్రియారూపంలో, అంటే వాక్కు, మనసు, శరీరము ఈ మూడు కూడా త్రికరణాలు. ఈ మూడు కరణాల యందు కూడా పరమాత్మ యందే సంలగ్నం చేయాలి. ఆ పరమాత్మ తత్వమునందే తదేకనిష్ఠుడై ఉండాలి. అలా తదేకనిష్టత కలిగి ఉండేటువంటి వాడు తాను ఏ లక్ష్యాన్నైతే ఏర్పాటు చేసుకున్నాడో ఆ పరమాత్మే ఏ లక్ష్యము కాబట్టి ఆ లక్ష్యాన్ని సులభతరంగా పొందగలుగుతాడు. సామాన్యంగా కూడా జనుల యొక్క మనస్సు దృశ్య వస్తువుల యందే ఎక్కువగా రమిస్తూ ఉంటుంది. అనేక జన్మవాసన పరంపరల ద్వారా వచ్చినటువంటి దేహము అది మళ్ళీ సుఖం కోసమే వెంపర్లాడుతూ దృశ్య సంబంధమైన వస్తువులనే కోరుతూ ఇక ఎల్లప్పుడూ కూడా ఆ యొక్క సామాన్య జనుల యొక్క జ్ఞానము లేనటువంటి వారి యొక్క మనసు ఈ దృశ్యమాన జగత్ సంబంధమైన వస్తువులు ఎందే ఎక్కువగా క్రీడిస్తూ కోరుతూ దాని యందే మమేకమై ఉంటుంది. అప్పుడు అక్కడి నుండి ఆ మనసును మరలించాల. మరలించి పరమాత్మ యందు స్థాపించాలి. ఎందుకు? దృశ్య జగత్తులో ఉన్నటువంటి మనసును మరి ఏ విధంగా అంటే అంతర్గతంగా మళ్ళించాలి. అలా మళ్ళించడమే ప్రత్యాహారం. అంటే దృశ్య సంబంధమైన ఈ యొక్క విశ్వ సంబంధమైనటువంటి విషయాలను సేకరించేటువంటి, జగత్ సంబంధమైన విషయాలను సేకరించేటువంటి మనసును లోనికి మరలించుకొని ఆత్మతత్వాన్ని గురించి చింతింపజేయడం అనేటువంటిదే ప్రత్యాహారం అనేటువంటి దానిని పరమాత్మ యందే స్థాపించాలి. అలా స్థాపించాలి అంటే మరి మనం అనుకోగానే సాధ్యమవుతుందా? అస్సలు కాదు. ఎందుకు? దృశ్యోన్ముఖంగా వివిధ విషయాల వైపు, విషయ వాంఛల వైపు, దృశ్య సంబంధమైన పదార్థాల వైపు, వస్తువుల వైపు మనం అలవాటు అనేక జన్మ పరంపరల నుండి పడి ఉన్నాం. కానీ ఇప్పుడు మనకి అదంతా అశాశ్వతము. అందుకే మనము ఇన్ని రకాలైనటువంటి ఉపాధులను పొందుతూ ఉన్నాము అని తెలిసిన తర్వాత పరమాత్మోన్ముఖంగా మళ్ళించాలి అంటే అది స్థాపించడం అనేటువంటిది అది వెంటనే సాధ్యం కాదు. దానికి ఎంతో శ్రమ అవసరం, ఎంతో భక్తి అవసరం, ఎంతో విశ్వాసం అవసరం, ఎంతో సాధన అవసరం. అటువంటిదంతా కూడా భక్తి ఎంతో అవసరమై ఉంటేనే లోపలికి మరలించినటువంటి మనసు మళ్ళీ జగత్ సంబంధమైన విషయాల పట్ల ప్రో పోక పోకుండా మళ్ళీ పరమాత్మ యందే స్థాపనమై ఉండాలి అంటే అది పరమాత్మ యందే మరలించి ఉంచాలి అంటే అటువంటి భక్తి అఖం అకుంఠితమైనటువంటి భక్తి ద్వారా మాత్రమే సాధ్యపడుతుంది. ఒక వస్తువునందు ఇష్టము, దాని యందే విశ్వాసము, దాని పట్ల భక్తి ఉత్పన్నమైనప్పుడు మాత్రమే ఆ వస్తువు మీద మనసు అనేటువంటిది నిలుస్తుంది. అయితే ఇప్పుడు మనం దృశ్య సంబంధమైనటువంటి వస్తువులను ఇష్టపడుతూ ఉన్నాం కాబట్టి అక్కడి నుండి వెనక్కి మరల్చాలి అనుకున్నా కూడా అది రాలా. దానికి పరమాత్మ పట్ల మనకి దృశ్య సంబంధమైన విషయాల పట్ల ఎంత మక్కువ కలిగి ఉన్నామో అంతకు రెట్టింపు మక్కువ పరమాత్మ యందు కలిగి ఉండాలి. అంతకు రెట్టింపు ప్రీతి పరమాత్మ తత్వమునందు ఉండాలి. అంతకు రెట్టింపు విశ్వాసము భక్తి కూడా పరమాత్మ యందు ఉత్పన్నమైనప్పుడే ఆ పరమాత్మ వస్తువు మీద మనసు అనేటువంటిది నిలబడుతుంది. కాబట్టి భగవంతుని యొక్క శాశ్వత తత్వము ఆ యొక్క నిరాకార నిరంజన పరంజ్యోతి స్వరూపము పట్ల ఆ సుఖరూపత్వాల యందు కూడా వాటిని శాశ్వతమైన సుఖరూపత్వాన్ని కూడా స్పష్టంగా బాగా తెలిసి వారిపై భక్తిని విశ్వాసాన్ని కూడా అభివృద్ధి చేసుకోవాలి. అప్పుడు మాత్రమే సహజంగానే ఇక అది ఎప్పుడైతే బలవత్తరంగా దృశ్య సంబంధమైన విషయాల మీద మళ్ళినటువంటి మనసును అంతర్గతంగా అంతర్లీనంగా ఉన్న పరమాత్మ యందు స్థాపించాలి అన్నప్పుడు భక్తి, విశ్వాసము, ప్రీతి అనేటువంటిది ఉత్పన్నమైనప్పుడే కదా ఆ విధంగా ఉంటుంది. అలా నిలబెట్టాలి అంటే అక్కడ భక్తిని విశ్వాసాన్ని అభివృద్ధి చేసుకోవాలి. అప్పుడు మాత్రమే సహజమైనటువంటి సహజంగానే సర్వసాధారణంగా మనసు పరమాత్మ వైపుకు మళ్ళుతుంది. వారినే అప్పుడు ఆరాధిస్తుంది. పరమాత్మ తత్వాన్ని గురించి విచారిస్తూ దానిని గురించి తెలియజేస్తూ దానిని స్మరిస్తూ ఉన్నప్పుడు అలా నమ్మి విశ్వాసంతో కూడి పరమాత్మ వైపుకు మళ్ళీ వారినే పరమాత్మనే ఆరాధిస్తూ పరమాత్మకే నమస్కరిస్తూ పరమాత్మతో సహవాసం అనేటువంటిది ప్రారంభిస్తుంది. అందుకే మనకి యద్భావం తద్భవతి అని కదా చెప్పారు. అంటే మనసు దేనిని గురించి అయితే నిరంతరం చింతన చేస్తూ ఉంటుందో ఆ రూపంగా మారిపోతుంది. అందుకే ఎప్పుడు ఏదైతే మనసునందు మరి బుద్ధినందు చిత్తమునందు అహంకారమునందు అనబడేటువంటి ఈ అంతఃకరణ చతుష్టయం ఎక్కడ ఉంటుంది? భగవంతుని స్వరూపమైనటువంటి ఆ జీవుని యొక్క చెంతనే సామీప్యంలో ఉంటుంది. అందుకని ఎల్లవేళలా కూడా తన స్వరూపాన్ని గురించి అభిముఖంగా ఉండి ఎల్లవేళలా అనవరతము ఆ పరమాత్మ తత్వాన్ని గురించే విచారణ చింతన అనేది చేసి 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 ఆ తద్రూపంగా మారిపోతుంది. ఎలాగా అంటే ఇప్పుడు భ్రమర కీటక న్యాయము రీతిగానే ఒక తుమ్మిద ఏం చేస్తుంది? వేరే జాతికి చెందినటువంటి అన్య కీటకాన్ని, ఇతరమైనటువంటి పురుగును పట్టుకొస్తుంది. ఒక గోడకో కిటికీ చువ్వల్లోనో ఎక్కడైనా సరే ఒక మట్టితో ఒక గూడులాగా చేసి ఇతర జాతికి చెందినటువంటి పురుగును పట్టుకొని వచ్చి దానిలో పెట్టి దాని యొక్క చిన్న కట్టినటువంటి గూడు లాంటి మట్టి గూడు పూడ్చివేస్తుంది. ఆ ఇతరమైనటువంటి కీటకం ఎప్పుడైతే ఆ భ్రమరం యొక్క స్పర్శకు దాని శబ్దానికి భయపడిపోతూ ఉంటుంది. అలా భయపడిపోయినటువంటి ఆ కీటకం స్మరించి మందు మళ్ళీ అందులో ఆ భ్రమరం ఆ మట్టిగూటిని తడుతూ మళ్ళీ దాని చుట్టూ తిరుగుతూ ఝుంకారం చేస్తూ ఉంటుంది. ఆ శబ్దానికి భయపడి భయపడి ఆ తుమ్మెదని ఆ యొక్క భ్రమరాన్ని స్మరించి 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 కీటకము మార్పును పొంది భ్రమర రూపంలోనే బయటకు వస్తుంది. అనే విధంగానే ఎలాగంటే ఎల్లవేళలా కూడా పరమాత్మను గురించే విచారణ చేయాలి, ధ్యానము చేయాలి, జపము చేయాలి, సాధన అనేటువంటిది సలుపుచూ ఉన్నట్లయితే ఆ పరమాత్మ యందే లయమైపోయి ఆ పరమాత్మ స్వరూపంగానే మారిపోతుంది. అదే కదా జీవ బ్రహ్మైక్యము. ఈ జీవుడు శరీరగతుడైనటువంటి వాడు అజ్ఞానంతో నిండినప్పుడు శరీరగతుడై ఉంటాడు. ఎప్పుడైతే తన స్వరూపాన్ని పరమాత్మతత్వాన్ని తాను ఎల్లవేళలా ధ్యానిస్తూ స్మరిస్తూ ఉన్నాడో తద్రూపం చెందుతాడు. ఆ విధంగా ఆ జీవుడు బ్రహ్మమునందు ఐక్యమై బ్రహ్మత్వాన్ని పొందుతాడు. మామే వైశ్యసి అనేటువంటి దాని యొక్క అర్థమైతే ఇదే కదా. ఇటువంటి స్థితి మనకి ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నటువంటి అభ్యాసం వలన మాత్రమే సిద్ధిస్తుంది, కానీ మరొక విషయంతోటి సిద్ధించదు. దీనిని బట్టి భగవంతుని యొక్క ప్రాప్తిని పొందాలి అంటే ఎల్లవేళలా నిరంతరము తాను తన స్వరూపం పొందేటంత వరకు భగవంతుని యొక్క చింతన చేయాలి. ఆ భగవత్పరాయణత్వము ఆ భగవంతుని యందే క్రీడిస్తూ రమిస్తూ ఆనందిస్తూ ఉండి ఆ పరాయణత్వం తప్ప ఇతరమైనటువంటి మార్గము ఏదీ లేదు అని కదా మనకు స్పష్టపడుతూ ఉన్నది. కాబట్టి దుఃఖముతో నిండిపోయిన అశాశ్వతమైనటువంటి ఈ సంసార స్థితి నుండి తప్పించుకొని ఏ అదనము అధికము లేనటువంటి నిరతిశయానంద కై రూప కైవల్యాన్ని పొందడం కోసమై జీవుడు తన మనస్సుని ఏం చేస్తాడు? ఈ దృశ్యమైన దృశ్య సంబంధమైన విషయాల నుండి మరలుస్తాడు. మరలించి అంతరంగ అంతరంగా మరల్చుతాడు. అంతరంలో ఏమున్నది? దైవత్వమే ఉన్నది. ఆ దైవం యొక్క సామీప్యము చేతనే జడప్రాయమైన దేహము చెలిస్తూ ఉన్నది. అలా దైవానికి ఎదురుగా ఆత్మతత్వము, దైవమే ఆత్మ, ఆ ఆత్మోన్ముఖంగా చేయాలి. అలా కాకుండా సోమరితనముతో కూడుకొని దృశ్య సంబంధమైన వాసనలతోనే విషయ సంబంధమైన అనుభవాలతోనే కూడి ఉన్నట్లయితే ఆత్మప్రాప్తిని గురించినటువంటి వార్త కూడా అతనికి లభించదు కదా. కాబట్టి ఎవరైనా సరే నేను భగవంతుణ్ణి ఎలా పొందగలుగుతాను అని ప్రశ్నించినట్లయితే వారిని ఈ విధంగా అడగాలి. ఏమని? అసలు నీ మనసు దేని మీద లగ్నమై ఉన్నది? దృశ్యం వేపా లేదా పరమాత్మ వేపా? దేని వేపు నువ్వు ఇష్టపడుతూ ఉన్నావు? దేని యందు నువ్వు మమేకమై ఉన్నావు అనేటువంటి ప్రశ్న చేయాలి. తర్వాత నీవు దేని పట్ల భక్తి కలిగి ఉన్నావు? ఈ దృశ్య సంబంధమైన వస్తువుల పట్ల భక్తి కలిగి ఉన్నావా? లేదా దృశ్యానికి కూడా ఆధారము ఆశ్రయము అయినటువంటి ఏ మార్పులు వికారు వికారాలు లేనటువంటి దై దేవునిపైన నీవు భక్తి కలిగి ఉన్నావా అని ప్రశ్న చేయాలి. ఇంకా కూడా నీవు దేనిని ఆరాధిస్తున్నావు? దేనిని మిక్కిలి భజిస్తూ ఉన్నావు? దేనిని స్మరిస్తూ ఉన్నావు? ఏ విధంగా స అస్వరమైన అస్థిరమైన శాశ్వతము కానటువంటి విషయాలను ఆరాధిస్తున్నావా? లేక శాశ్వతమైనటువంటి దైవాన్ని ఆరాధిస్తున్నావా? దేనిని ఆరాధిస్తున్నావు? నీవు దేనికి నమస్కారం చేస్తూ ఉన్నావు? రూపనామక్రియలతో కూడినటువంటి దేవీ దేవతల విగ్రహాలకు నమస్కారం చేస్తూ ఉన్నావా? నామరూపాలకు నమస్కారం చేస్తూ ఉన్నావా? శాశ్వతమైనటువంటి నామరూప క్రియ రహితమైన నిరాకారమైన ఆ యొక్క నిత్య సత్య పరంజ్యోతి స్వరూపానికి నమస్కారం చేస్తూ ఉన్నావా? ఇంకా కూడా నీవు దేని యందు పరాయణుడవై ఉన్నావు? ఎల్లప్పుడూ దేనిని గురించి నీవు తలుచుకుంటూ ఉంటావు? దేని యందు నీవు మమేకమై ఉన్నావు? శబ్దము, స్పర్శము, రూపము, రసము, మరి గంధము మొదలైనటువంటి ఈ యొక్క జ్ఞానేంద్రియ సంబంధమైన దృశ్యోన్ముఖమైనటువంటి విషయాలకు నీవు పరాయణుడివై ఉన్నావా? లేక హృదయమునందు స్థిరపడి ఉన్నటువంటి ఆత్మయందు నీవు పరాయణుడవై ఉన్నావా అనేటువంటి ప్రశ్న వేయాలి. అలా ప్రశ్నించి అతడు ఎటువంటి సమాధానాన్ని ఇస్తాడో కూడా చూడాలి. ఎందుకు అంటే మనసు దేని మీద లగ్నమై ఉంది? దృశ్య వస్తువుల ఎందా, పరమాత్మ ఎందా? దేని పట్ల భక్తి కలిగి ఉన్నావు? దృశ్యము పైన, దేవుని పైన? దేనిని ఆరాధిస్తూ ఉన్నావు అంటే అశ్వరమైనటువంటి అశాశ్వతమైన విషయాలనా, శాశ్వతమైన దైవాన్నా? దేనికి నమస్కారం చేస్తూ ఉన్నావు? నామరూపాలతో కూడినటువంటి విగ్రహాలక, సత్య నిత్య శాశ్వతమైన నిరాకార స్వరూపమైన పరమాత్మక? దేని యందు పరాయణుడివై ఉన్నావు? శబ్దస్పర్శ రూపరసగంధ విషయాలతో కూడినటువంటి వాటిక, హృదయమునందు సుస్థిరమైనటువంటి ఆత్మక అని ప్రశ్నించి అతడు ఏ సమాధానాన్ని ఇస్తాడో చూడాలి. దృశ్యమందే మనసు ఆసక్తమగుతూ ఉన్నది అని తెలిపినట్లయితే అక్కడ నుండి వాని యొక్క మానసికమైనటువంటి మార్పుని బోధ ద్వారా మరల్చాలి. మరల్చి శ్రీకృష్ణ భగవానుడు ఈ శ్లోకంలో తెలిపిన రీతిగానే వానిని దైవపరాయణత్వంగా దృశ్య సంబంధమైనటువంటి అస్థిరత్వాన్ని చక్కగా బోధతోటి వానికి నిరూపణ చేసి దైవోన్ముఖంగా మళ్ళించేటట్లు చేయాలి అని, అదే దైవ ప్రాప్తికి మోక్షానికి కూడా మార్గము అని చెప్పాలి అని చెబుతూ జీవుడు భగవంతుణ్ణి ఎలా పొందగలుగుతాడు? భగవంతుని యొక్క ప్రాప్తి కోసం ఏ ఏ సాధనలను అవలంబించాలి అంటే మనస్సుని పరమాత్మయందే లగ్నం చేయాలి, పరమాత్మయందే భక్తి కలిగి ఉండాలి, పరమాత్మనే ఆరాధించాలి, పరమాత్మ కోసమే నమస్కరించాలి. ఈ ప్రకారంగా నిరంతరము కూడా దైవపరాయణత్వంతో వర్తించాలి అని చెబుతూ ఈ దైవపరాయణత్వం అనేటువంటిది పొందాలి అంటే ఎల్లవేళలా కూడా మనసు దృశ్య సంబంధమైనటువంటి విషయాలను వదిలివేసి నిరంతరము కూడా ఎల్లవేళలా సదా సర్వ సర్వ ప్రదేశాల యందు కూడా సదా సర్వత్రా కూడా పరమాత్మతత్వాన్నే చింతన చేస్తూ ఉన్నట్లయితే ఆ చింతన చేస్తూ చేస్తూ ఆ రూపంగా మారిపోతుంది. కాబట్టి మనసు ఎల్లవేళలా పరమాత్మను గురించి విచారణ, ధ్యానము, జపము, తపము, మరి ఆ యొక్క భక్తి, ఆరాధన, భజనము మొదలైనటువంటివన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఉన్నట్లయితే ఆ పరమాత్మ యందే మనసు లయమైపోతుంది. ఆ యొక్క ఏ పరమాత్మను ధ్యానిస్తూ ఉన్నాడో ఆ రూపంగా మారిపోతుంది. అదే జీవుడు బ్రహ్మమును పొందేటువంటి స్థితి అని చెబుతూ ఓం ఇతి శ్రీ భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే రాజవిద్యా రాజగుహ్యయోగో నామ నవమోధ్యాయః. ఇది ఉపనిషత్ ప్రతిపాదకమును బ్రహ్మ విద్యయు యోగశాస్త్రమును శ్రీకృష్ణార్జున సంవాదము అగు శ్రీ భగవద్గీతలయందు రాజవిద్యా రాజ గుహ్యయోగము తొమ్మిదవ అధ్యాయము. ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్తు.